Department at uh, Cath Lab at Heart City. It's from Ramchandra.
Chennai.
We have E C G and echo in.
Almost in a day ఈ టూ అవర్స్లోనే more than one fifty investigations. అంటే వీళ్ళు ఎక్కడ బయటకు వెళ్ళకుండా routine investigations more than one fifty on site అయిపోతాయి సార్. ఇది ఒక సపరేట్ స్పెషాలిటీ లాగా complete one fifty investigations then and there.
దాంట్లో ఆల్రెడీ మేము C B P, liver function test, kidney function test అన్ని ఇస్తున్నాం సార్.
పేరు
కోడే సార్, కోడే.
ఏం బాగలేకుండా ఉందా?
అది నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులయ్యా,
ఊరికి నడుము నొప్పి ఉంది.
Good morning sir.
అలుపు.
ఎంత ఉంది B P?
One forty by sixty వస్తుంది sir.
Age related complications?
Only back pain sir, lower back, no history of glaucoma.
B P is normal
A complaint వచ్చినా కానీ రొటీన్ అన్ని బ్లడ్ టెస్ట్లు.
చేస్తారు.
అన్ని బ్లడ్ టెస్ట్లు, basic investigation.
Katuri medical college dean Varaprasad గారు, రైతు సమాఖ్య కార్యదర్శి మిత్రులు రాజశేఖర రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు అమరా సుబ్బారావు గారు, సాంబశివరావు గారు, గాదే వినయ్ గారు, అదేవిధంగా జనసేన బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మీడియా మిత్రులు, ముఖ్యంగా ఈ వైద్య శిబిరంలో సేవలు అందిస్తున్న డాక్టర్లు, నర్సింగ్ స్టాఫ్, ఆశా వర్కర్లు అందరికీ నమస్కారం. పదహారవ తేదీ ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించి ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే గారైన నారా లోకేష్ గారి స్ఫూర్తితో ఐదు రోజుల పాటు ఈ వైద్య శిబిరాన్ని నిర్వహిస్తూ ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్న మాదాల గోవర్ధన్ రావు గారి చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులకి ముందుగా అభినందిస్తూ, వైద్య శిబిరం అంటే మామూలుగా మనం ఓ టెంట్ వేసి నాలుగు టేబుల్ వేసి నిర్వహిస్తుంటాం. నేను అటువంటి వైద్య శిబిరమే ఇది కూడా అనుకున్నా. కానీ ఇవాళ ఇటువంటి అధునాతనమైన అడ్వాన్స్డ్ డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ని తీసుకొచ్చి ప్రజల దగ్గరికే వైద్య కళాశాలను తీసుకొచ్చినట్టుగా ఉంది. ఆసుపత్రిని నిజంగా ఇక నిర్మించి సేవలు అందిస్తున్నారు. ఏదో చూసి బీపీ ఆపరేటర్స్ తీసుకొచ్చి, గ్లూకోమీటర్ తీసుకొచ్చి టెస్ట్ చేసి రెండు మాత్రలు ఇచ్చి పంపడం కాకుండా అధునాతనమైన క్యాత్ ల్యాబ్ని తీసుకొచ్చి ప్రజలు అందిస్తున్న సేవలను చూస్తే నిజంగా నేను కాటూరి వైద్య కళాశాల బృందానికి నేను ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మిత్రులారా, వైద్య శిబిరాలు నిర్వహించుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఎందుకంటే ప్రజల్లో ఇవాళ ప్రభుత్వం తరపున ఉంటున్న ఆసుపత్రులు కానీ వైద్య సహాయం కానీ తగినంత అందుబాటులో ప్రజలకు లేదు. నిరంతరం ప్రజలతో సంబంధించిన విషయం ఏదన్నా ఉందంటే ఆరోగ్యం. ఏ సమయంలో అయినా ప్రతిరోజు మన రాష్ట్ర జనాభాలో ఒకటి పాయింట్ రెండు ఐదు శాతం మంది వైద్యశాలకు వెళ్లాల్సిన అవసరం ఉంటుంది ప్రతిరోజు. మీరు అర్థం చేసుకోండి, మనకు ఐదు కోట్ల జనాభా అనుకుంటే దాంట్లో ఒకటి పాయింట్ రెండు ఐదు శాతం అంటే దాదాపు ఆరు లక్షల మంది ప్రతిరోజు హాస్పిటల్కి వెళ్లాల్సింది. అయితే మనకున్న ఇవాళ ఇన్ని దశాబ్దాలుగా మనం నిర్మించుకున్న వ్యవస్థ ఇంతమందికి వైద్య సాయం అందించడానికి సరిపోవట్లేదు. కాబట్టి అనేక మంది ఈ విధంగా సామాజిక స్పృహ, సామాజిక బాధ్యత కలిగిన వాళ్ళు ముందుకు వచ్చి వైద్య సమావేశ వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నారు. దానికి ప్రైవేట్ కళాశాలల సాయం సహకారం కూడా అందుతా ఉంది. నేను ఒక ఆరోగ్య శాఖ మంత్రిగా ఉంటూ అనుకున్న స్థాయిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదని, అనుకున్న స్థాయిలో హెచ్ఆర్ లేదని, అంటే డాక్టర్లు కానీ పారామెడిక్స్ కానీ నర్సింగ్ స్టాఫ్ లేదని కానీ ఒప్పుకోవడానికి నేనే మొహమాట పడట్లా. రోజు రోజుకు జనాభా పెరుగుతుంది, దానికి అనుగుణంగా ఆ ప్రపోర్షనేట్ గా మనం అందించాల్సిన వైద్య సేవలు అందించలేకపోతున్నామనే భావన నాలో ఉంది. అది వాస్తవం కూడా. దానికోసమే కాస్త ప్రైవేట్ గతంలో కూడా మనం ఎప్పుడు తెలుసు, వైద్యం విద్య మన జీవితంలో అన్నిటికన్నా ప్రధానమైనవి. చాలా మంది దాతలు, ఫిలాంథ్రపిస్టులు ముందుకొచ్చి గతంలో మీరు ఎక్కడన్నా స్కూల్లో చూస్తే ఫలానా దాత ఈ స్థలం ఇచ్చాడనో, ఫలానా దాత కట్టించాడనో, ఫలానా దాత ఈ ఆసుపత్రి నిర్మాణానికి భవనం కోసం నిధులు ఇచ్చాడనో చూస్తుంటాం. ఎందుకంటే ప్రభుత్వం ఒకటే పూనుకుంటే సరిపోదు, సమాజంలో కాస్త ఇతర ప్రజల పట్ల సామాజిక బాధ్యత కలిగిన వాళ్ళు కూడా ముందుకు వస్తేనే ఇవాళ ఇంత పెద్ద ఎత్తున పెరిగిన జనాభాకి మనం సరైన విద్య, వైద్యం అందించగలం. ఆ దిశగా ఇవాళ ఈ ప్రభుత్వం, కొత్తగా వచ్చిన ప్రభుత్వం ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఇప్పటికే వచ్చినప్పటి నుంచి పదహైదు క్రిటికల్ కేర్ బ్లాకుల్ని మంజూరు చేయడం జరిగింది. ప్రధానంగా.